ఒకప్పుడు కృష్ణాపురం అనే పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టజీవి. తన పొలంలో కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు పొలంలో దున్నుతూ ఉంటే ఒక పెద్ద పాము గాయపడి తాడుకట్టలో ఇరుక్కుపోయింది. రామయ్య మొదట భయపడ్డాడు. కానీ వెంటనే తన కర్రతో దానిని దెబ్బ కొట్టకుండా జాగ్రత్తగా బయటకు తీసి వదిలేశాడు. పాము రామయ్యను చూసి మృదువైన స్వరంతో ఇలా అంది, రామయ్య, నువ్వు నన్ను రక్షించావు. నేను నాగరాజుని. నీ కృతజ్ఞతకు ఫలితంగా నీ ఇల్లు, నీ పొలం ఎప్పుడూ పచ్చగా ఉంటుంది అని ఆశీర్వదించింది. ఆ రోజు నుంచి రామయ్యకు చాలా అదృష్టం కలిసొచ్చింది. అతని పొలంలో ఎప్పుడూ మంచి పంటలే పండాయి. అది చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఒకరోజు రామయ్య స్నేహితుడు సోమయ్య చాలా లోభి. అతను రామయ్యను అడిగాడు, నీ పొలాలు ఎందుకు ఇంత పచ్చగా ఉంటున్నాయి అని. రామయ్య నిజం చెప్పాడు, నాగరాజు తనకు ఆశీర్వాదం ఇచ్చాడని. ఆ లోభి మనిషి పాము దగ్గరికి వెళ్ళి నాకు బంగారం కావాలి అని అరిచి కర్రతో కొట్టే ప్రయత్నం చేశాడు. నాగరాజు కోపంతో ఒక్క కాటు వేస్తే ఆ లోభి అక్కడికక్కడే పడిపోయాడు. నాగరాజు రామయ్య దగ్గరకు వచ్చి, నేను నీకు హాని చేయను, కానీ ఇక మీదట ఎవరు నన్ను చూడకూడదు అని చెప్పి అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రామయ్య శాంతిగా జీవించి సుఖ సంతోషాలతో ఉన్నాడు. ఎప్పుడూ లోభం చెడు ఫలితమే ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.